మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అంశం ఏంటంటే రవి సంక్రమణం గురించి. రవి అసలు సంక్రమణం అంటే ఏంటి? రవి ఒక రాశి నుండి మరొక రాశిలోనికి ప్రవేశించడాన్ని సంక్రమణం అంటారు. దీనికి కాలము ఒక నెలకై ఒక రాశిలో మారుతూ ఉంటాడు. అది కూడా సామాన్యంగా పదమూడు పద్నాలుగు తారీఖులలోనే ఒక రాశి నుంచి వేరే రాశిలోకి మారుతూ ఉంటాడు. ఇది మొదటి నుంచి వస్తున్నటువంటి గణితమే. ఈ విధంగానే ఆయన పదమూడు పద్నాలుగు తారీఖుల్లోనే ఒక రాశి నుంచి ఒక రాశిలో మారుతూ ఉంటాడు. ఇప్పుడు ఈ సంక్రమణానికి అంత ప్రాముఖ్యత ఏమిటి అన్నట్టయితే, సంక్రమణానికి చెప్పుకోలేనంత అద్భుతమైనటువంటి పవిత్రత ఉన్నది. ఆ రోజున పెద్ద పితృదేవతలకి తర్పణాలు వదలటం, వారందరూ సంతోషిస్తారు. ఓహో, మా వంశంలో ఒకరు మా కోసం ఇంకా జ్ఞాపకం పెట్టుకుని తర్పణాలు వదులుతున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎంతో సంతోషించి పెద్దల ఆశీర్వచనం ఈ తర్పణాలు వదిలేటటువంటి వారి మీద తప్పకుండా ప్రసరింపజేస్తారు. దానితో వారి యొక్క వంశం వృద్ధి చెందుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వచనం లేకుండా ఎంతమంది దేవుళ్ళన్నా పూజించు, నీకు ఐశ్వర్యం కలగచ్చు, అష్టైశ్వర్యాలు కలగచ్చు కాక, కానీ వంశము అభివృద్ధి చెందాలి అంటే పితృదేవతల యొక్క ఆశీర్వచనమే కావాలి. ఈ దీనికోసము ఇటు పితృదేవతల తరఫున. ఇక మామూలు దేవతల గురించి చెప్పాల్సి వస్తే సంక్రమణ అనేటటువంటిది చాలా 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 పవిత్రమైనటువంటిది. ఏ పూజ చేసినా మామూలు రోజుల్లో మామూలు రోజుల్లో చేసిన పుణ్యం కంటే అనేక లక్షల రెట్లు పుణ్యఫలం లభిస్తుంది అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మనకి ఉదాహరణకి అన్ని మన శాస్త్రాలు చదవలేము, కానీ ప్రతి ఇంటిలోనూ ఏదో సందర్భంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం మనం చేసుకునే ఉంటాము. అప్పుడు కూడా ఆ సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అనేటటువంటి ఒక ప్రశ్న వాళ్లే వేసుకుని సమాధానం చెప్పేది ఎప్పుడంటే ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, సంక్రమణం రోజున కానీ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి సందర్భాల్లోనూ ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది. అంటే సంక్రమణానికి దేవుని యొక్క పూజలు చేసుకోవడానికి కూడా అంత ప్రాముఖ్యత ఉన్నదని మనకి చెప్పకనే తెలుస్తున్నది. నాకు పురాణ పురుషులే ఆచరించినటువంటిది కాబట్టి మనం తప్పకుండా ఈ మకర సంక్రమణాన్ని ఈ మకర సంక్రమణం కాదు, ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ సంక్రమణం అంటారు. ఆ సంక్రమణం రోజున తప్పకుండా అటు పితృదేవతల యొక్క పూజలు, ఇటు మామూలుగా మన దేవతల యొక్క పూజలు కూడా చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలన్నీ మనం అనుభవంలోకి వస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనకి వెనకాల ఎవరు అక్కర్లా, నా కొడుకున్నాడు, మా తండ్రి ఉన్నాడు, మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, మా భార్య ఉంది, నాకు వెనకాల లక్ష కోట్లు ఉన్నాయి, ఇవేం అక్కర్లేదండి. అంతకంటే కూడా కోటి రెట్లు నీకు మనోస్థైర్యాన్ని ఇవ్వగలిగినటువంటిది దైవశక్తి. అటువంటి దైవశక్తి మనకి సం సమకూరాలి అన్నట్టయితే పెద్దలు చెప్పినటువంటి ఇటువంటి పర్వదినాలలో తప్పకుండా ఈ యొక్క పితృదేవతలకి సంతృప్తి కోసం తర్పణాలు వదులుకోవటము, ఇటు మామూలు దేవుడికి సంబంధించి పురాణాల్లో ఏమేమి చెప్పారో చెప్పడం కూడా చేసుకోవచ్చండి. దేవతలకు సంబంధించినటువంటి సంక్రమణం రోజు ముఖ్యం అక్కడ. అటువంటి రోజున మీ ఇష్ట దైవం ఏ దైవాన్ని అయితే ఆ దైవాన్ని మీరు పూజించండి, తప్పకుండా సర్వ శుభాలు మీరు పొందుతారు. ఇది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏమిటి అంటే, ఇప్పటి వరకు నాలుగు పద్నాలుగు అంటే పదమూడో తారీఖు వరకు, పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు సూర్య భగవానుడు. అటువంటి సూర్య భగవానుడు మనకి పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగో తారీఖు మే నెల అంటే కరెక్ట్గా నెల రెండు వేల ఇరవై ఐదు వరకు మేష సంక్రమణం అంటారు. మేషంలో ప్రవేశిస్తున్నారు. ఈ నెల రోజులు మేషంలోనే రవి యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరగటం వలన ఈ పన్నెండు రాసులు ఉన్నాయి కదండి మనకి, ఈ పన్నెండు రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి? శుభ ఫలితాలు కలుగుతాయా, అశుభ ఫలితాలు కలుగుతాయా? ఒకవేళ శుభ ఫలితాలే కలిగేటట్టయితే ఏ ఏ విషయాలలో శుభ ఫలితాలు కలుగుతాయి, అశుభ ఫలితాలు కలిగేటట్టయితే ఏ ఏ ఏ ఏ అశుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది మనం ముందుగా తెలుసుకున్నట్టయితే దానికి తగినటువంటి పరిష్కారాలు చేసుకోవటానికి మనకి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి దీన్ని మనం జ్యోతిష శాస్త్రంలో చెప్పుకోవడం జరుగుతోంది. భూతకాలం గురించి అక్కర్లేదు, అందరికీ తెలిసిపోయిందే. వర్తమానం ఎలా జరుగుతుందో అందరికీ తెలుసు. ఇక దీనికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే మన భవిష్యత్తు, ఈ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, రేపు ఎలా ఉండబోతుంది, వారంలో రేపు వారం ఎలా ఉండబోతుంది, రేపు నెలలో ఎలా ఉండబోతుంది, రేపు సంవత్సరం ఎలా ఉండబోతుంది, రాబోయే నా జీవితకాలం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి తెలుసుకోవడం కోసమే మనకి జ్యోతిష్ శాస్త్రాన్ని మహానుభావులు మనకు అందించారు. కాబట్టి అటువంటి వారికి ప్రణామం చేసుకుంటూ ఈ మేష సంక్రమణం గురించి ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము.
రవి సంక్రమణం, మేషరాశిలో సంక్రమణం, రవి సంక్రమణం ఏ విధంగా ఉంటుంది, ఫలితాలు ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది అని గనక మనం తెలుసుకున్నట్టయితే సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ తెలుసుకోవటంలో మనం చెప్తున్నది, శాస్త్రకారులు చెప్తున్నటువంటిది ఏంటంటే, ఇందులో నేను చెప్పేది ఏమి ఉండదండి, నా పైత్యం కానీ నా కైత్వం కానీ ఏమి ఉండదు. నేను ఏది ఎవరు ఏది చెప్పినా జరగబోయేది ఇదే రాసుకోండి అని ఏమి నేను చెప్పనండి. అది ఎందుకని చెప్పను అంటే వాళ్ళు ఎవరో చెప్పారని కాదండి, వాళ్ళు ఎవరో చెప్పలేదని కాదు. ఎందుకనంటే ఈ శాస్త్రాన్ని మనకు అందించినటువంటి మహా మహామహా వాళ్ళే, వాళ్ళు చెప్పినటువంటి మునీశ్వరులే జ్యోతిషం సూచితం శాస్త్రం, ఇది సూచిస్తుంది అంతవరకే అని వాళ్ళు చెప్పారు కాబట్టి అంతవరకే చెప్పాలి. రాసి పెట్టుకోండి. హరిహర బ్రహ్మాదులు వచ్చినా అరే నువ్వు నువ్వు చెప్ నేను చెప్పే ఆ బోడి మాటలకి హరి హరి హరుడు బ్రహ్మదేవుడు రావాలండి, అంత శక్తి ఉందా నాకు? ఇలాంటి బడాయి కబుర్లు ఏమి ఉండవండి. ఒకవేళ మనకి అశుభాలు జరిగేటట్టుగానే ఉన్నట్టయితే అప్పుడు కూడా మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి ఆ జపం చేసే ఈ హోమం చేసే అని చెప్పేసి మీ చేత లక్షలు లక్షలు ఖర్చు పెట్టించేటటువంటి ప్రయత్నం ఉండనే ఉండదు. అది వాళ్ళు చెప్పిన చెప్పారు. దాని కొన్ని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వాళ్ళు చెప్పారు, యజ్ఞాలు యాగాలు హోమాలు అవి కాదంటలేదు. కానీ ఇక్కడ మనకి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే మాత్రమే మనం చెప్తూ ఉన్నాము. ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే ఇప్పుడు ఏంటంటే శాస్త్రకారులు ఏం చెప్పారంటే, అర్ధచ్చ సకులాచార గృహే నిత్యోత్సవ శుభం నిత్యం మాధుర్యం భక్తిశ్చ లాభే చైక ఏకాదశే రవౌ. లాభశ్చ ఏకాదశే రవౌ. లాభస్థానమైనటువంటి ఏకాదశ స్థానంలో రవి కనుక ఉన్నట్టయితే వచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే, రవి గోచారం వల్ల వచ్చేటి ఏంటంటే అర్ధచ్చ ధన లాభం, స్వకులాచార మన యొక్క కులంలో వస్తున్నటువంటి ఆచార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని సందర్భాల్లో మనం బయట పనులు ఒత్తిడి నిమిత్తం ద్వారా వాటిని కొంచెం చికాకు పడుతూ ఉంటాం. కొన్ని ఆచరణీయం కాకపోవచ్చు ముందు, ఎందుకంటే బాస్ తిడతాడు ముందు, ఇప్పుడు ప్రస్తుతం నడవాలి కాబట్టి మనం జా తమికి వెళ్ళకపోతే వాడి జీతం ఇవ్వడు కాబట్టి, మన భార్యా పిల్లలు మన మీద ఆధారపడి ఉన్నారు, వాళ్ళు పోషించవలసిన బాధ్యత మనదే కాబట్టి ఈ ఆచార వ్యవహారాలు రేపు చేసుకుందామని అని వీటిని పక్కన పెట్టి మనం ఉద్యోగానికి ప్రిఫరెన్స్ ఇచ్చేటటువంటి అవకాశాలు చాలా ఉంటూ ఉంటాయి. అటువంటప్పుడు అటువంటి సందర్భాల్లో కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి స్వకులాచి ఈ ఇప్పుడు ఈ ఏకాదశ స్థానంలో రవి సంచారం జరిగేటప్పుడు అటువంటి పరిస్థితులే ఏర్పడనివ్వడు. ఆయన అన్ని శుభకార్యాలు స్వకులాచారం మన కులాల్లో ఏవేవి ఆచారాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆచరిస్తూ ఉంటాం. నిత్య ఉత్సవం శుభం, నిత్యము కూడా మన ఇంట్లో ఏదో శుభకార్యం జరుగుతూనే ఉంటుంది. ఏదీ లేదు, మనం ఆ మనస్ఫూర్తిగా మనసు లగ్నం చేసి ఆ దేవుడికి రెండు పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాం. ఇంకంతకంటే పండగ ఏముంటుందండి ప్రపంచంలో? నువ్వు షోడశోపచార పూజలు చేసినంతే, చతుషష్ఠి పూజలు చేసినంతే, పంచ లలిత్యాది పంచ పూజలు చేసినంతే, రోజు కళ్యాణం చేసినంతే. అందుచేత మనసు లగ్నం కావాలి. లగ్నం అయ్యి ఈ చిన్న పనులు ధూపదీప నైవేద్యాలు పెట్టు, ఇంతకంటే శుభం ఏముంటుందండి? ఈ విధమైన శుభాలన్నీ రోజు జరుగుతూ ఉంటాయి. మధుర పదార్థాలన్నింటినీ కూడా తినడం జరుగుతూ ఉంటుంది. అలాగే శరీర సౌఖ్యం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రంలో పదకొండవ స్థానంలో రవి సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటాయి. ఎవరికండి ఇది? mithuna rasi వారికి. ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని శుభాలు ఇచ్చినా ఎన్ని అశుభాలు ఇచ్చినా ఆ వారి యొక్క పాదాలే మనకు శరణ్యము. ఈ విషయాన్ని మర్చిపోకండి. రోజు రెండు నిమిషాలు కేటాయించండి నవగ్రహాల గురించి కూడా. మిగతా దేవుడు కేటాయిస్తున్నారు కదా, అదే విధంగా దీనికి కూడా కేటాయించండి. మనం అక్కర్లేనిటువంటి ఇప్పుడు ఈ కాలంలో, ప్రస్తుత కాలంలో పది సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే దేవుడికి రెండు నిమిషాలు ఖర్చు పెట్టలేకపోతున్నాం. నాలుగు గంటలు, ఐదు గంటలు, అర్ధరాత్రి వరకు, తెల్లారి కోడి కూసే వరకు ఆ యూట్యూబ్లో పడిపోయి, ఆ ఫేస్బుక్లో పడిపోయి, మన ఫేస్ ఏదో మనమే మర్చిపోయి ఇన్ని దౌర్భాగ్యాలు అనిపిస్తున్నాం. ఆ దేవుడి కోసం రెండు నిమిషాలు ఖర్చు పెట్టండి అయ్యా, మీ జీవితం బాగుపడుతుంది, మీ సంసారం బాగుపడుతుంది, మీ పిల్లలు బాగుపడతారు, మీ వంశం బాగుపడుతుంది, పరిపూర్ణమైన ఆరోగ్యాలు లభిస్తాయి. కొంచెం దయచేసి మీ మీకు ఆలోచన లేదని కాదు, నా ఆలోచన కూడా మీతో పంచుకున్నాను. ఎవరికైనా నచ్చితే తప్పకుండా నా నా ఈ రెండు మాటలు ఈ భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్లలో ఒక్కడిని మార్చగలిగినా కూడా నా నేను చెప్పినటువంటి ఈ మాటకి నాకు సార్థకత ఏర్పడినట్టే. శుభం.